హైదరాబాద్ సుచిత్ర సర్కిల్ కి ఒక విశేషం. మీ లలిత జ్యువెలరీ సుచిత్ర సర్కిల్ కి వచ్చేసింది.
ఆగస్టు పద్దెనిమిదిన బ్రహ్మాండమైన ప్రారంభోత్సవం. Lalitha jewellery, A block, Green Park Avenue, Suchitra road.
మీ లలిత జ్యువెలరీలో ధరలు చెక్ చేయండి. డబ్బులు చాలా చాలా ఆదా చేస్తారు. డబ్బులు ఎవరికి ఊరికే రావు.
విశాఖ ఫుడ్ పాయిజన్ ఘటనలో బాధితుల్లో ముగ్గురు పరిస్థితి విషమంగా ఉంది. దీంతో ఈ ముగ్గురిని కూడా ప్రైవేట్ హాస్పిటల్ కు తరలించారు. రెయిన్బోలో ఒకరికి, కిమ్స్ ఐకాన్లో ఇద్దరికి చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతం విశాఖలో మొత్తం చికిత్స పొందుతున్న బాధితులు నలభై ఒక్క మంది ఉండగా ప్రస్తుతం కేజీహెచ్ లో ముప్పై ఎనిమిది మంది బాధితులున్నారు. విశాఖలో జరిగిన ఫుడ్ పాయిజన్ కు సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు.
తీవ్ర అస్వస్థతకు గురైన నలభై ఒక్క మంది పిల్లలను విశాఖపట్నంలో సూపర్ స్పెషాలిటీ వైద్య సేవల కోసం తరలించారు. ప్రస్తుతం ఇందులో ముప్పై ఎనిమిది మంది కేజీహెచ్లో చికిత్స పొందుతుండగా ముగ్గురిని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. వారి పరిస్థితి కూడా నిలకడగా ఉందని వైద్యులు చెప్తున్నారు. పీడియాట్రిక్ హెచ్ఓడి చక్రవర్తి గారు, సరే ఎటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు పిల్లలు ఉన్నారు, వారికి ఎటువంటి వైద్య సహాయం అందుతోంది?
మనకి ఇప్పుడు నలభై ఒక్క మంది మొత్తం ఈ రోజు వరకు అడ్మిట్ అయ్యి ఉన్నారండి. అందులో మన దగ్గర ముప్పై ఎనిమిది మందికి వైద్యం అందుతుంది. మిగతా ముగ్గురికి కూడా కొన్ని అవసరాల రీత్యా బయటకు మనం పంపించాల్సింది వచ్చింది. ఎస్పెషల్లీ సిఆర్ఆర్టీ అనేది కంటిన్యూస్ రీనల్ రీప్లేస్మెంట్ థెరపీ అవసరం పడుతుందని రాత్రి రాత్రి కలెక్టర్ గారు, సూపరింటెండెంట్ గారు, మన ఇక్కడ ఉన్న వైద్య బృందం డిసైడ్ చేసి పంపారు. మిగతా ముప్పై ఎనిమిది మందిలో పది మంది ఐనోట్రోప్ సపోర్ట్తో బీపీ మెయింటైన్ అవుతుంది. ఐనోట్రోప్ అంటే మనం నార్ అడ్రినలిన్, డోపమిన్ ఇలాంటి సపోర్ట్ ఇవ్వాల్సి వచ్చింది. సో వాళ్ళు దాంతో బీపీ మెయింటైన్ అవుతుంది. సో అంటే వాళ్ళందరూ కూడా కొద్దిగా continuous monitoring another twenty four to forty eight hours అవసరం ఉంటుంది. మిగతా ఇరవై మంది కూడా రికవర్ అవుతున్నట్టే లెక్క, అందరూ స్టేబుల్గా ఉన్నారు. సో ఇప్పటికి మన దగ్గర ఉన్న వాళ్ళు పది పదిహేను మంది ఇప్పుడు ఇబ్బందుల్లో ఉన్నారు. వాళ్ళకి కంటిన్యూస్ మానిటరింగ్ అవసరం.
అంటే ఎంతకాలం వీళ్ళని మానిటర్ చేయాల్సిన అవసరం ఉంటుంది?
అదేనండి,
అంటే ఏ కారణం, అంటే ఫుడ్లో కూడా ఎలాంటి కంటామినేషన్ జరిగిందని మీరు అనుకుంటా ఉన్నారు?
ఫుడ్లో ఎప్పుడు కూడా బ్యాక్టీరియానండి, ఇదంతా కూడా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షను. రాటెడ్ ఫుడ్ ఒకవేళ కానీ మనం తీసుకుంటే ఆ రాటెడ్ ఫుడ్లో బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వస్తుంది. ఆ ఇన్ఫెక్షన్ వలన వీళ్ళకి ఇలాంటి అవాంతరాలు కనిపిస్తాయి అన్నమాట, ఇలాంటి లక్షణాలు కనిపిస్తాయి. మొదట్లో వాంతులు వస్తాయి, తర్వాత విరోచనాలు వస్తాయి, దాని నుంచి ఫ్లూయిడ్ ఎలక్ట్రోలైట్స్ బయటకు వెళ్ళిపోతాయి. వెళ్ళిపోయిన తర్వాత షాక్లోకి వెళ్ళిపోతారు. షాక్ నుంచి మెటబాలిక్ ఎసిడోసిస్ అనే ప్రాబ్లం వస్తుంది. అలాగే షాక్తో పాటు రీనల్ బ్లడ్ ఫ్లో తగ్గిపోవడం వల్ల కిడ్నీ కూడా ఫెయిల్ అవుతుంది. సో ఇవన్నీ లక్షణాలు పెరిగిపోయి వాళ్ళ కాన్షియస్నెస్ కూడా కోల్పోవడం జరుగుతుంది.
అంటే ఈ పిల్లలంతా ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో డేంజర్ నుంచి బయటపడినట్టుగా మనం భావించాల్సి ఉంది.
డేంజర్ నుంచి బయటపడిపోయారు అని మనము ఎట్లా ఉంటుందంటే వాళ్ళ వాళ్ళ రెస్పాన్స్ తీరు బట్టి ఉంటుందండి. అప్పుడే మనం ఏమి ప్రెడిక్ట్ చేసేలాము. నేను చెప్పింది పది మంది మాత్రమే, పది నుంచి పదిహేను మంది ఐనోట్రోప్ సపోర్ట్ మీద ఉన్నారు. మిగతా ఇరవై ఐదు మందిలో ఇరవై ఐదు మంది కూడా స్టేబుల్ అయిపోయినట్టే, వాళ్ళందరూ అవుట్ ఆఫ్ డేంజర్. ఈ పదిహేను మందిని కూడా మనం మానిటర్ చేయాలి. అవుట్ ఆఫ్ డేంజరు డే అని పూర్తిగా అప్పుడే చెప్పలేము, కానీ కానీ ఇప్పటికైతే స్టేబుల్గా ఉన్నారు. వాళ్ళందరూ స్పృహతో ఉన్నారు, ఫుడ్ కూడా ఓవరాల్గా తీసుకుంటున్నారు, మాట్లాడుతున్నారు. But still we have to observe them because they are all good with inotrope support. బయట నుంచి మనము ఈ డోపమిన్ నార్అడ్రినలిన్ అని మనం ఇన్ఫ్యూజన్ ఇవ్వడం వల్ల బీపీ నార్మల్గా ఉండి వాళ్ళు అలా ఉండగలుగుతున్నారు. మనం అవి తీసిగా కూడా వాళ్ళు అలాగే ఉంటే అది నార్మల్ అవుతున్నట్లు లెక్క. అది దానికి టైం పడుతుంది.
అంటే సహజంగానే వాళ్ళంతా గిరిజన ప్రాంతానికి చెందిన పిల్లలు బలహీనంగా ఉంటారు. ఇప్పుడు ఈ డయేరియా లక్షణాలు వచ్చినాయి, ఫుడ్ పాయిజన్ జరిగింది, ఆ ఇబ్బంది ఏమైనా యాడ్ అయిందా సార్? అంటే వాళ్ళ కోలుకోవడానికి
మాల్ న్యూట్రిషన్ కూడా ఒక ఫ్యాక్టరే. ఖచ్చితంగా మాల్ న్యూట్రిషన్ ఉంటే మాత్రం అది ఎక్కువ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అదేమి రూల్ అవుట్ చేయలేము. మాల్ న్యూట్రిషన్ ఉన్న వాళ్ళకి ఇంకొంచెం ఎక్కువగానే ఉంటుంది.
ఓవరాల్గా ఈ ఘటన పైన హై లెవెల్ ఎంక్వైరీ అయితే కొనసాగుతుంది. మరోవైపు ఇటువంటి హాస్టల్స్ ఎక్కడైతే ఉన్నాయో అన్నింటినీ కూడా మూసివేయాలని ప్రభుత్వం ఇప్పటికీ ఆదేశాలు జారీ చేసింది. కెమెరామెన్ సురేష్, రవిచంద్ర, NTV, విశాఖపట్నం.